పర్సన్ డిప్లొమా డిప్లొమాటిక్గా వెళ్తున్నారంటే రఫ్ ఆడిచ్చి ఇక్కడికి వస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా వెస్ట్రన్ కంట్రీస్ యొక్క ఆధిపత్యాన్ని పటాపంచలు చేయడం అసలుకి ఎలా ఉంటుందంటే ఉక్కిరి బిక్కిరి చేసి అవతలేస్తాడనమాట. సో అలాంటి ఫారెన్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి సంబంధించినటువంటి మినిస్టర్ మన దగ్గర మినిస్టర్స్ మన దగ్గర ఉండడం నిజంగా గత రెండు వేల పద్నాలుగు ముందు నాకు కూడా ఎవడు తెలియదు, ఎవరో తెలియదు. సో ఇప్పుడు ఆ స్థాయి పేరుగాంచినారంటే అర్థం చేసుకోండి భారతదేశం స్థాయి ఎలా పెరిగింది. సో మొత్తానికి ఈ సందర్భంగా బీజేపీ పార్టీకి అభినందనలు, శుభాకాంక్షలు. కొంచెం మత రాజకీయాలు తగ్గించి అన్ని మతాలని కలుపుకొని, ముస్లిం మతంతో కూడా కొంచెం రాజకీయం తగ్గించి కలుపుకొని ముందుకెళ్తే కనుక మంచి భవిష్యత్తు ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ట్యాక్స్ల విషయంలో మరి మీరు రాద్ధాంతం చేయొచ్చు, అది లేకపోతే దేశం నడవదు. అమెరికా లాంటి దేశాలు ఎంత ట్యాక్స్ వేస్తారో మీకు అర్థం కాదు. ఇప్పుడు దుబాయ్లో ఫ్రీ ట్యాక్స్ కదా, అక్కడ ఏం ఉండదు కదా అంటే ఆ బుడ్డ దేశం ఎంత కమ్యూనిటీ ఉంటుంది, ఎంతమంది జనాభా ఉంటుంది, నూట నలభై కోట్ల మంది జనాభా. దారిద్రపు రేఖకు దిగునున్న వారి సంఖ్య తెలిస్తే మీరు షాక్ అవుతారు.